హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్ ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే ఎక్కువ కష్టపడే పని లేకోకుండా, ఖర్చు కూడా ఎక్కువ అవసరం లేకోకుండా ఈవినింగ్ స్నాక్ అనేది ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. ఇవి చెక్కలండి. ఈ చెక్కలు వచ్చేసి మనం రేషన్ బియ్యంతో చేస్తున్నాము. మనకి ఈ రేషన్ బియ్యం వచ్చేసి మనకి మార్కెట్లో అవైలబుల్గానే ఉన్నాయి కదా, చాలా తక్కువ ధరకి. ఈ రేషన్ బియ్యం తీసుకొచ్చి శుభ్రంగా వాష్ చేసిన తర్వాత ఎండబెట్టి, ఇదిగోండి ఇలా వేపుడు శనగపప్పు వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకోండి. కేజీ రైస్కి వచ్చేసి 100 గ్రాముల వరకు వేపుడు శనగపప్పు అనేది తీసుకుంటే సరిపోతుంది. ఈ పప్పును కూడా ఒక అరగంట సేపు ఎండబెట్టేయండి. ఇలా ఎండబెట్టేసిన తర్వాత రెండు మిక్స్ చేసేసి మిల్లుకి ఇచ్చేయండి. మెత్తని పిండిలాగా ఆడిచ్చేయమంటే వాళ్ళే ఆడతారనమాట. ఇలా ఆడేసిన ఈ పిండిలో మనం ఎటువంటి పప్పులు ఇంకా యాడ్ చేసే పని ఉండదు, శనగపిండి కలిపి అసలే పని ఉండదు అనమాట. ఇదిగోండి ఇలా పిండి అనేది నాకు మరపెట్టించాను అనమాట. ఈ పిండి వచ్చేసి చూసారు ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు ఈ పిండిని మనకి ఎంత స్మూత్గా ఉన్నా కానీ జల్లెడ పెట్టి జల్లించాలండి. ఇందులో మొరుము అనేది ఉంటుందన్నమాట జల్లించిన తర్వాత కూడా. అందుకనే ఈ పిండిని నేను జల్లెడ పెట్టి జల్లించాను అనమాట. ఇదిగోండి ఇలా జల్లెడ తీసుకొని ఒక పెద్ద బేసిన్లోకి, ముందే మనం కలపడానికి వీలుగా ఉండే పెద్ద బేసిన్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ జల్లెడలో కొంచెం కొంచెంగా పిండి అనేది యాడ్ చేసుకుంటూ ఇలా జల్లించుకోవాలి. అప్పుడు మొరుము అనేది మనకి పక్కకు వచ్చేస్తుంది, మెత్తని పిండి అనేది బేసిన్లో ఉంటుందన్నమాట. ఇలా మొత్తం కూడా జల్లించేసుకోవాలన్నమాట. ఇందులో ఇప్పుడు ఏమేమి మిక్స్ చేసుకోవాలి ఏంటనేది కూడా మీకు చెప్తాను నేను. ఇంక చూసారా అందులో గడ్డలు ఇంకా మనకి మొరుము అనేది చూసారా ఎంత వచ్చిందో, అందుకనే జల్లించమని చెప్పానండి నేను. ఇంకోండి మురుము అనేది ప్లేట్లోకి తీసేసాను చూసారా, ఇలా వస్తుందన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వేయించి పొడి కొట్టిన వామ్ పౌడర్ వచ్చేసి 2 టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. మనకి వామ్ పౌడర్ యాడ్ చేయడం వల్ల మనం ఒత్తేటప్పుడు చక్కగా దిగుతుంది, అలాగే మనకి నూనెలో కూడా పేలకోకుండా వామ్ అనేది అడ్డుపడుకోకుండా ఉంటుందన్నమాట. వామ్ యాడ్ చేయడం వల్ల కూడా మనకి కడుపు నొప్పి సమస్యలు అనేవి రావు. అలాగే సాల్ట్ వచ్చేసి రుచికి సరిపడా ఎంత పడుతుందో చూసి యాడ్ చేసుకోండి, లేదా 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇప్పుడు ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కారం వచ్చేసి 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. కారం మిక్స్ చేయడం ఇష్టం లేని వారు పచ్చిమిర్చిని దంచి ఆ రసాన్ని కూడా ఇందులో కలుపుకోవచ్చు, అది కూడా టేస్టీగానే ఉంటుంది. ఇప్పుడు ఇది మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసి మనకి వాటర్ ఉంటాయి కదండి, వాటర్ని మరీ ఎక్కువ మరగ కాచిన అవసరం లేదు, కానీ కొంచెం పొగలు వచ్చేటట్టు కాచుకోవాలన్నమాట. అలా కాచిన వాటర్ని ఈ పిండిలో కొంచెం కొంచెంగా యాడ్ చేసి కలపడం వల్ల మనకి ఈ చెక్కలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి, గట్టిగా లేకోకుండా అరుగుదల కూడా తొందరగా అరుగుతాయి అన్నమాట. ఇప్పుడు ఇలాగ కొంచెం కొంచెంగా వేడి వాటర్ అనేది పోసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసేయండి. మనకి పిండికి ఎంత వాటర్ అయితే పడుతున్నాయో చూసి యాడ్ చేసుకోండి. జోరు అవ్వకోకుండా చూసుకోవాలన్నమాట, గట్టిగా కలుపుకోవాలి పిండి అనేది. ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు పిండి అనేది ఎలా కలపాలి ఏంటనేది. ఇదిగోండి ఇలా పోసుకుంటూ గరిటెతో కలపండి, చెయ్యి అస్సలు పెట్టొద్దు.
చేయి పెడితే మనకి వేడి వాటర్ కాబట్టి చెయ్యి అనేది కాలిపోయే అవకాశం ఉంది. అందుకనే ఒక గరిటె తీసుకొని ఆ గరిటెతో ఇలా మిక్స్ చేసుకుంటూ మొత్తం కూడా కలిసేటట్టు కలుపుకోండి. ఎక్కడ పొడిపిండి అనేది అస్సలు ఉండకూడదు. ఇంకోండి పిండి ముద్ద అనేది మనకి ఇలా వస్తుందన్నమాట. మనం చెయ్యి పెట్టి ఇలా ఒత్తితే చక్కగా చాలా స్మూత్గా ఉంటుంది. మనకి పిండి అనేది అస్సలు గట్టిగా ఉండదు. కానీ జోరుగా లేకోకుండా ముద్ద అనేది చక్కగా ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది ఇందులో వేసుకుందాము. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా కాచాలన్నమాట. ఇలా కాగితే తొందరగా మనకి ఈ చెక్కలు అనేవి మనం వేస్తూ ఉంటే అవి తొందరగా ఫ్రై అవుతాయి, మనం తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇదిగోండి చెక్కలకి నేను ఇలా ప్లేట్ అనేది అమర్చేసాను. ఇందులో పిండి ముద్ద అనేది పెట్టేసి పైన కూడా క్లోజ్ చేసేసాను అనమాట. ఇంకోండి ఇలా క్లోజ్ చేసేయాలి దీన్ని. ఇలా క్లోజ్ చేసేసి వేడి ఆయిల్ కాగింది కదా మనకి, ఈ ఆయిల్లో ఇలాగా మనం చక్రాలు అనేవి రౌండ్గా వేస్తాం కదండి, రౌండ్గా కాకుండా ఇదిగోండి ఇలా నిటారుగా పక్కకి ఒక సైడ్కి వచ్చేటట్టు ఇలాగ వత్తాలన్నమాట వేడి నూనెలో. ఇలా ఒత్తుకుంటే మనకి ఈ చెక్కలు అనేవి చక్కగా అంటుకోకుండా విడివిడిగా క్రిస్పీగా కాలుతాయి. చూడండి ఇదిగోండి ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఆ రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ రెడ్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుంటే మనకి క్రిస్పీ అండ్ టేస్టీ చెక్కలు అనేవి రెడీ అయిపోతాయి. ఈవినింగ్ టైంలో ఎక్కువ కష్టపడే పని లేకోకుండా, ఎక్కువ ఖర్చు లేకుండా పిల్లలకి ఈజీగా స్నాక్ అనేది ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేసినట్లయితే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you for watching.